నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. నేను మీ అర్జున్ అండి. ఈరోజైతే మనం టాపిక్లోకి వచ్చేస్తే బ్యాడిగీ మార్కెట్ గురించి అప్డేట్ ఇవ్వడానికి అయితే వచ్చాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే అసలు లైక్ చేయండి, subscribe చేయండి, అలాగే తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే గంట సింబల్ నొక్కండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈరోజు వచ్చేపటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే 2వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం జూన్. ఈరోజు మార్కెట్కి 5600 బస్తాలు అయితే రావడం జరిగింది. వాటి ధరలు ఇంత పూర్తి క్లారిటీగా అయితే వీడియో చూడండి, ఫుల్ లెంత్ వీడియో చూడండి. ఎందుకంటే చాలామంది పంట పండించేది ఒక ఎత్తు అయితే పంట ఒక 8 నెలల కాలం పాటు, 9 నెలల కాలం పాటు పండిస్తాము. రేట్లు అమ్ముకునేటప్పుడు ఎవరు చెప్పటం లేదు. ఎస్పెషల్లీ ఇప్పుడు రేట్లు తగ్గడం వల్లే గత ఏసీలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి మనం ఏసీలలో రేట్లు ఉన్నప్పుడు కానీ రేట్లు లేకున్నప్పుడు కానీ అమ్ముకుంటున్నాం అనమాట. దానికి కన్సిడర్ చేసుకోండి. ఒక రేటు మంచి మ్యాక్సిమం రేటు వచ్చినప్పుడు వదులుకోవాల్సింది ఏదన్నా కానీ. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు మార్కెట్ రేట్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే డబ్బీ వచ్చేసి 20,100 రూపాయలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. మనకు ఆల్మోస్ట్ ఒక 2000 బస్తాలు అయితే డబ్బీనే ఉందన్నమాట ఈరోజు మార్కెట్ అంతా కూడా. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 17,800 అయితే టాప్ వెళ్ళడం జరిగింది. సెకండ్ వచ్చేసి 15,600 అట్లా టాపులు పోయినాయి కడ్డీ వచ్చేసి. డబ్బీ చూసుకున్నట్లయితే సెకండ్స్ 14,000 13,000 అట్లా పోయినాయి. మనకు డీలక్స్లు వచ్చేసి 17,000 నుంచి 20,000 వరకు పోయినాయి. సెకండ్స్ మనకు టాప్ చూసుకున్నట్లయితే మీడియాల్లో సెకండ్స్ 16,000 17,000 ఫస్ట్ కాలీ అయినా కలర్ తక్కువ ఉంటే ఆ రేట్స్ అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు 2043లు 12 నుంచి 14.5 15,000 టాపులు పోయినాయి ఈరోజు. కాస్త పర్లేదనమాట మార్కెట్. మంచి సరుకులు colour, Thums Up colour, కార్పెంట్ colour, size shining ఉంటే గిన ఏ సీడ్స్ కన్నా కూడా రేట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇక చూసుకున్నట్లయితే కడ్డీ మనకు కొద్ది క్వాలిటీలు 6,000 నుంచి 8,000 9,000 అట్లా పోయినాయి. డబ్బీ కొన్ని క్వాలిటీలు 5,000 నుంచి స్టార్టింగ్ 14,000 వరకు పోయినాయి కొన్ని క్వాలిటీలు. ఇక 2043లు కొద్దిమంది 12,000 11,000 10,000 అట్లా కూడా వేసినారు. ఇక గత ఏడాది సరుకు వచ్చింది అది 10,000 టాప్లు అయినాయి 2043లు కనుక చూసుకున్నట్లయితే. ఫస్ట్ క్వాలిటీ అంతా మనకు ఈరోజు 5531 8,000 నుంచి 10,000 వరకు నడిచినాయి. 8,000 నుంచి 10,000 వరకు నడిచినాయి మ్యాక్సిమం. 273లు 8,500 టాపులు పోయినాయి మంచి క్వాలిటీలు. ఈరోజు ఇది తక్కువ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే క్వాలిటీ బాగున్నా కూడా రేటు తక్కువ పడింది, కాస్త నెమ్మలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇక 1008 1లు త్రిమూర్తి 411లు 6 నుంచి 8,000 అట్లా టాపులు పోయినాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే మిగతా క్వాలిటీలు వచ్చేపటికి చాలా తక్కువగా వెళ్ళడం జరిగింది. వాటిలో చూసుకున్నట్లయితే చాలా మటుకు 341, 355 6 నుంచి 8,000 అట్లా పోయినాయి. సూపర్ 10లు వచ్చేసి 10,000 అట్లా పోతున్నాయి మంచి క్వాలిటీలో. తేజాలు చూసుకున్నట్లయితే 11,000 అట్లా పోతున్నాయి. గుంటూరు వచ్చేసి 12,000 టాపులు పోయినాయి. మనకు గుంటూరు వచ్చేసి చాలా మటుకు తక్కువగా వెళ్తున్నాయి. గుంటూరు సెకండ్స్ అయితే గిన 6 నుంచి 8,000 అట్లా పోతున్నాయి అనమాట. మార్కెట్లో కూడా సరుకు తక్కువగానే ఉంది. ఇది కూడా ఈరోజు 400, 450 బస్తాలే రావడం జరిగింది గుంటూరు. ఇక తేజ వచ్చేసి ఒక 100 బస్తాలు వచ్చి 11,000తో అట్లా వ్యాపారాలు అడుగుతున్నారు, ఇంకా ఇవ్వలేదన్నమాట. ఇక సెకండ్ చూసుకున్నట్లయితే 5531, 273 4 నుంచి 6,000 పోతున్నాయి. సూపర్ 10లు సెకండ్ చూసుకున్నట్లయితే 5 నుంచి 6,000, 600, 6,500 అట్లా పోతున్నాయి అనమాట. ఇక మిగతావి మనకు ఏమన్నా మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, నేను మీకు తెలియపరుస్తాను అనమాట. ఇక తెల్లగాయలు మాట్లాడుకుందాము. తెల్లగాయలు వచ్చేపాటికి ఈరోజు డబ్బీ చూసుకున్నట్లయితే 4,800, 5,200 టాపులు పోయినాయి, 80 to 95%. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 4,200, 4,500. డబల్ డి చూసుకున్నట్లయితే ఈరోజు తెల్లగాయలు 3,000, 3,500 అట్లా టాపులు పోయినాయి అనమాట. ఇక సూపర్ 10లు, తేజాలు, గుంటూరులు చూసుకున్నట్లయితే 2, 2.5 వేలు పోయినాయి తాళ్ళకాయలు. 2043లు, సర్పన్ 102లు చూసుకున్నట్లయితే 2.5 వేలు తాళ్ళు అట్లా పోయినాయి అనమాట. ఇక తేజాలు తెల్లగాయలకైతే డిమాండ్ ఉంది, 3,000 వరకు కూడా పోతుంది. 5531, 273లు 1,000 రూపాయల నుంచి 800 నుంచి కూడా స్టార్ట్ అయినాయి అనమాట. అది కాస్త చూసుకోండి, నెమ్ములు అయితే ఎక్కువ ఉంటే తక్కువగానే పోతున్నాయి. ఇక డబుల్ డి లావకాయలు వచ్చినాయి ఈరోజు 14,000, 15,000 అట్లా పోతున్నాయి కొత్త క్వాలిటీవి. ఈసారి కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే ఈ రేట్స్ పోతున్నాయి, బాగుంటే 18, 20,000 కూడా వేస్తున్నారు డబుల్ డీకి కూడా. మంచి క్వాలిటీ ఉంటుంది. డబ్బీ కానీ 24, 25,000 కూడా పోయే ఛాన్సెస్ ఉంది ఈ నెలంతా. ఎందుకంటే కొంత ఇత్తనం సీజను, చాలామంది ఒక 40 బస్తాలు, 50 బస్తాలు కొనే వ్యాపారస్తులు కూడా ఉన్నారు. మంచి క్వాలిటీలు ఉంటే మీకు అడుగుతుంటే కనుక ఇచ్చేసుకోండి రైతులు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అదే వీడియో స్టార్టింగ్లో కూడా చెప్పాను, రైతులందరికీ మనం సరుకు అమ్ముకునేది కూడా మనం చెప్పుకోవాలన్నమాట రైతులు. ఎందుకంటే ఇక్కడే ఇబ్బంది పడుతున్నాము, మనకు వడ్డీలు కలిసి వస్తాయి, సరుకులు అమ్ముకున్నప్పుడే రైతు బాగుపడతాడనమాట. ఎందుకంటే గత 2 ఏళ్ళ నుంచి ఇదే ఏసీలో పెట్టి పెట్టి మగ్గిపోతున్నాం అనమాట. వడ్డీలు చాలా కలిసి వస్తాయి అనమాట. ఇప్పుడు ఒక 50 క్వింటాలు ఉన్న రైతు 20,000తో పోతే 10 లక్షలు అవుతుంది. ఆ 10 లక్షలకు నెలకు 2 రూపాయలు కిరాయి వేసుకున్న మనకు 20,000 అవుతుంది. అట్లా 6 నెలలు సంవత్సరం పెడితే గిన మనకు అవే 2 లక్షలు వస్తాయి. ఈ ధర పెరుక్కోకుంటే అసలు కూడా మోసం వస్తుంది. ఎందుకంటే ఈ 20,000 ఉండేది లాస్ట్కి 10,000 వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ ఏడు కూడా మిర్చి తగ్గించుకోండి, తగ్గించుకొని సాగు చేసుకోండి. ఎందుకంటే చాలా మటుకు రేర్ మనకు ఉద్యానవన పంటలని సాగు చేసుకోండి. ఒక ఏడాదికి మనకేం ముగిసిపోదనమాట. ఈ మిర్చి ఎలాగా మిర్చి పెట్టారు మీకు స్తోమత ఉన్న కాటికి మనకు వేరే పంటలు సాగు చేసుకునే అవకాశం చేసుకోండి. అంతేగాని ఎప్పుడు మనకు ఎప్పుడో అదృష్టం తలుపు తట్టిందని మనము ఎప్పుడో 2022, 23 పోల్చుకొని 2023 నుంచి అట్లా రేట్లు వచ్చినా కూడా అమ్మలేరు చాలా మంది. 24, 25 చాలా రైతుకు చాలా ఘోరమైన పరిస్థితి. పంట పండి కూడా అమ్ముకోలేకున్న స్థితిలోకి వచ్చేసారు. చాలా మంది అప్పుల బాధ చాలా మంది తట్టుకోలేకపోతున్నారు అనమాట రైతులు. అది బాగా గమనించుకోండి, నేను ఎందుకు చెప్తున్నా అనేది. ఇదండి ఈ వీడియో. గిన నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.